రక్తదానం చేద్దాం, ప్రాణదాతలుగా మారుదాం, రక్తదానం చేద్దాం, కులమతాల అడ్డుగోడల్ని కూలుద్దాం అనే నినాదంతో అఖిల భారత టిప్పు సుల్తాన్ మానవతా రక్తదాన సంఘం దాదాపు 25 సంవత్సరాల నుంచి రక్తదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఇప్పటి వరకు 17,000 మంది వరకు బాధితులకు శస్త్రచికిత్సలకు, ప్రసవాలకు రక్తదానం చేయించింది. మరి దాదాపు 2,000 మంది మా రక్తదాతలు అత్యవసర సమయాల్లో ఎప్పుడైనా రక్తదానం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మనమందరము కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలను పక్కన పెట్టి రక్తదానం చేద్దాం, రక్తదానం చేద్దాం, కుల మతాలకు అతీతంగా. జై హింద్, మేరా భారత్ మహాన్.